ఈ రాత్రి, అవును, ఈ రాత్రే, ఎందుకో నీ హృదయం ఒక్కసారిగా బరువుగా అనిపిస్తుంది. నీకు ఎవరో నీ పేరుని నెమ్మదిగా పిలిచింటుడా అనిపించింది. నీ దగ్గర ఎవరో లేని గదిలోనూ, గాలి కూడా కదలకుండా ఉన్న ఈ నిశ్శబ్దంలో ఎక్కడి నుంచో ఒక దైవ కంఠధ్వని నీ కణాల్లోకి మృదువుగా చేరుతుంది. బిడ్డా, విను, నీకోసం నేను వచ్చాను. ఈ డిసెంబర్ నిన్ను ఖాళీగా పంపను. ఆ స్వరం నీ మనసులో ఒక కంపింపును రేపుతుంది. నీ శరీరం మొత్తం గూస్ బంప్స్ పుట్టుతున్నాయి. నువ్వు అనుకుంటున్నావు, ఎవరబ్బా ఈ స్వరం, ఎందుకు నన్ను పిలుస్తోంది, నాకు ఏమవబోతుంది? అదే సమయంలో ఆ ఆత్మీయమైన ప్రేమతో కూడిన స్వరం మళ్లీ నిన్ను చేరుతుంది. బిడ్డా, నీవు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఆశీర్వాదం ఈ డిసెంబర్లో నీ చేతుల్లో పడబోతుంది. గమనించు, ఇది యాదృచ్ఛికంగా నీ చెవులకు పడలేదు. ఇది యాదృచ్ఛికంగా నీ ముందుకు వచ్చిన వీడియో కాదు. ఇది నీ ఆత్మ పిలుపుకు వచ్చిన దేవుని ప్రత్యుత్తరం. బిడ్డా, నీవు ఏడ్చిన ఆ రాత్రులు నాకు తెలుసు. నువ్వు దాచుకున్న ఆ బాధలు నాకు తెలుసు. ఎవరితో చెప్పలే నువ్వు నిన్ను మింగుకున్న ఆ క్షణాలు నాకు తెలుసు. నీ ఆకలి, నీ కష్టం, నీ భావాలు, నీ మనసు విరిగిపోతున్న శబ్దం అన్నీ నాకు వినిపించాయి బిడ్డా. అది వినగానే నీ హృదయం కదిలిపోతుంది. ఎప్పటినుండో మొదటిసారి ఎవరైనా నిజంగా ఎవరైనా నీ బాధను అర్థం చేసుకున్నట్టుంది. ఆ దైవస్వరం కొనసాగుతుంది. ఈ డిసెంబర్లో నీ జీవితానికి నేను స్వయంగా ఒక పెద్ద డబ్బు సంపద తలుపు తెరవబోతున్నాను. నీ ప్రయత్నానికి కాదు, నీ పవిత్రమైన హృదయానికి ఇది ప్రతిఫలం. నీ గతం దేవుడు చూశాడు. నీవెన్నిసార్లు విఫలమయ్యావో నాకు తెలుసు. ఎన్నిసార్లు నీవు ఆశలు పెట్టుకున్నావో, ఎన్నిసార్లు ఆ ఆశలు పగిలిపోయాయో, ఎన్నిసార్లు ఎందుకు ఇలా జరుగుతుంది అని నువ్వు ఏడ్చావో. నీకు అనిపించదేమో, ఇంకా నా జీవితంలో మంచి జరుగుతుందా, నేను ఎందుకు ఇంత కష్టపడుతున్నాను, ఎందుకు నాకు మాత్రమే ఆలస్యం? బిడ్డా, నీ ఆ ప్రశ్నలన్నిటినీ నేను విన్నాను. నీ మౌనాన్ని కూడా విన్నాను. ఎందుకంటే నీవు నన్ను మర్చిపోయినా నేను నిన్ను ఒక్కరోజు కూడా మర్చిపోలేదు. నీ విషయం నేను ఎప్పుడూ గమనిస్తున్నాను. నువ్వు పడిపోయిన ప్రతిసారి, నీవు ఏడ్చిన ప్రతి రాత్రి, నీవు ఆగిపోయినా సరే మళ్లీ లేచి ప్రయత్నించిన ప్రతి క్షణంలో నీలోని ఆ ధైర్యాన్ని నేను చూశాను. నీ హృదయం మంచి కావడం వలననే నేను ఇప్పటి వరకు నీ ఆశీర్వాదాన్ని ఆపుకున్నాను. దానిని తగిన సమయానికి ఇవ్వాలనుకున్నాను. ఆ తగిన సమయం ఈ డిసెంబర్ నీ జీవితంలోకి ఎలా వస్తుందో దేవుడు చెబుతున్నాడు. బిడ్డా, నువ్వు ఊహించని మార్గాల్లో నీకు డబ్బు వచ్చేలా నేను ఏర్పాట్లు చేశాను. ఒక్క సహాయం రూపంలో, ఒక్క అవకాశ రూపంలో, ఒక్క తలుపు రూపంలో, ఒక్క కలసి వచ్చే వ్యక్తి రూపంలో, ఒక్క సడన్ గుడ్ న్యూస్ రూపంలో డబ్బు, సంపద, అభివృద్ధి నీ దారికి రాబోతున్నాయి.
నీ చేతిలోకి పడే డబ్బు నీవు కోల్పోయిన సంవత్సరాల ప్రతిఫలంగా వస్తుంది. నువ్వు అనుకోని చోటు నుంచి డబ్బు వస్తుంది. నువ్వు ఊహించని వ్యక్తి నుంచి సహాయం వస్తుంది. నువ్వు ఊహించని ఒక్క కొత్త అవకాశం నీ జీవితం తలుపు తడుతుంది. ఎందుకంటే దేవుడు చెప్పాడు, బిడ్డా, ఇప్పుడు నీ జీవితం మారాలి, అది నేను నిర్ణయించాను. ఇప్పుడు నీలో జరిగే ఎనర్జీ మార్పు. డిసెంబర్ నెల ఎందుకు పవర్ఫుల్గా ఉందో తెలుసా? ఇది ముగింపు మరియు ప్రారంభం మధ్య ఉండే పవిత్ర సమయం. ఇది కర్మల్ని శుద్ధి చేస్తుంది. ఇది దివ్య ఆశీర్వాదాలు అత్యధికంగా ప్రవహించే నెల. ఇది పాత బ్లాక్లను తొలగించి కొత్త తలుపులు తెరుస్తుంది. దేవుడు చెప్పుతున్నాడు, నీ గతం శాంతించింది, నీ భవిష్యత్తు ప్రకాశిస్తుంది. ఈ నెల నీ జీవిత పథాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇప్పటి వరకు డబ్బు రాకపోయింది అంటే అది నీకు శిక్ష కాదు. అది నిన్ను సిద్ధం చేసే సమయం. ఇప్పుడు సిద్ధమయ్యావు. ఇప్పుడు నీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దేవుని హామీ, బిడ్డా, ఈ డిసెంబర్ నీ గుండెకు చిరునవ్వు ఇచ్చే నెల అవుతుంది. ఈ నెల నీకు సంపద, శాంతి, శుభవార్త, ఆనందం అన్నీ ఒకేసారి వస్తాయి. నీ పేరు, నీ అదృష్టం, నీ భవిష్యత్తు అన్నీ విశ్వంలో ప్రతిధ్వనించడం మొదలైంది. ఇక నీకు జరగబోయే మిరాకిల్. ఈ మాటలు నువ్వు వినడం యాదృచ్ఛికం కాదు. ఇక్కడ వరకు విన్నా నీ హృదయం శుభ సంభవాలకు సిద్ధంగా ఉంది. ఈ డిసెంబర్లో నువ్వు చూస్తావు, నీ డబ్బు బ్లాక్లు కనబడకుండా మాయమవుతాయి. నీ పేరు మంచి పనికి వినిపిస్తుంది. నీ జీవితం అంచనాలు దాపే స్థాయికి చేరుతుంది. నీ ఆత్మలో భయం తగ్గి ధైర్యం పెరుగుతుంది. నీకు వచ్చిన అవకాశాలు పెద్ద మార్పులు తెస్తాయి. అది ఎందుకంటే దేవుడు నీ వైపు నడిచి వస్తున్నాడు. బిడ్డ బిడ్డ, ఈ డిసెంబర్ నీ జీవితాన్ని మార్చడానికి నేనే కదులుతున్నాను. కొద్ది నిమిషాల క్రితం నువ్వు వినిన ఆ స్వరం అది యాదృచ్ఛికం కాదు, అది దైవిక పిలుపు. ఈ డిసెంబర్ గురించి దేవుడు చెబుతున్న సందేశం, నీ జీవితం ఎందుకు ఆలస్యమైంది? దేవుడు నిజం చెబుతున్నాడు. బిడ్డ, ఈరోజు నేను నీకు ఒక సత్యం చెబుతాను. నీ జీవితంలో డబ్బు ఎందుకు ఆలస్యమైందో తెలుసా? నీ హృదయం ఒక్కసారిగా ఏడవాలని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ప్రశ్నను నువ్వు ఎన్నోసార్లు నిన్ను నువ్వే అడిగావు. ఎందుకు నాకు మాత్రమే ఆలస్యం? ఎందుకు నేను ఎంత కష్టపడినా ఫలితం రావట్లేదు? దేవుడు చెబుతున్నాడు, నీ హృదయం చాలా పవిత్రం బిడ్డ, అందుకే నేను నిన్ను రక్షించాను. తగని చోటు నుంచి వచ్చే డబ్బును నేను నీ దారి నుంచి ఆపేశాను. ఒక్కసారిగా నీలోని గాయాలు కరిగిపోతున్నట్టుంది. ఎందుకంటే నువ్వు మొదటిసారి అర్థం చేసుకుంటున్నావు. నీ ఆలస్యం ఈక్వల్ శిక్ష కాదు, రక్షణ. దేవుడు కొనసాగిస్తున్నారు. నీవు మంచివాడివి. నీ చేతిలో వచ్చే డబ్బు కూడా శుభమయంగా ఉండాలని నేను కోరుకున్నాను. అందుకే ఆలస్యం అనిపించింది. ఇప్పుడు ఎందుకు వేగంగా మారుతున్నాయి విషయాలు? బిడ్డా, నీవు చాలా పరీక్షలు పాసయ్యావు. ఇప్పటి వరకు నువ్వు పడిన ప్రతి బాధ, ఇప్పటి వరకు నీవు దాచుకున్న ప్రతి నొప్పి నిన్ను బలంగా చేసింది. ఇప్పుడు నీ హృదయం, నీ కర్మ, నీ ఆత్మ అన్నీ సిద్ధమయ్యాయి. అందుకే డిసెంబర్లో దేవుని తలుపులు నీకోసం తెరుచుకుంటున్నాయి. ఈ మాట వినగానే నీ శరీరంలో ఓ శాంతి తరంగం పరిగెడుతుంది. డిసెంబర్ నెలలో నీకు కనబడే మూడు దేవుని సంకేతాలు. దేవుడు చెబుతున్నాడు, ఈ నెలలో నీకు మూడు సంకేతాలు కనిపిస్తాయి. అవి కనిపించిన రోజే నీ జీవితంలో పెద్ద మార్పు ప్రారంభమవుతుంది. సంకేతం ఒక్కటి, నీ పేరుతో వచ్చే అప్రత్యక్ష శుభవార్త. నీకు అనుకోని వ్యక్తి నుంచి కాల్ రావచ్చు. ఎవరైనా నిన్ను గుర్తుంచుకుని ఒక అవకాశం ఇవ్వచ్చు. ఎప్పుడో చేసిన పని ఇప్పుడు నీకు సంపాదనగా మారవచ్చు. సంకేతం రెండు, పాత సమస్య ఒక్కసారిగా ముగిసిపోవడం. ఎన్ని రోజులు నీ మనసును తినేసిన సమస్య ఒక్క చిన్న నిర్ణయంతోనే సడన్గా ముగుస్తుంది. సంకేతం మూడు, హృదయం లోపల వచ్చే ప్రశాంతమైన ఫీలింగ్. ఒకరోజు ఉదయం లేవగానే నీ హృదయం నిండుగా అనిపిస్తుంది. ఎందుకో తెలియదు, కానీ లోపల ఏదో మంచి జరుగుతుంది అనిపిస్తుంది. ఇది దేవుడు నీ ఆత్మకు ఇచ్చే సంకేతం. ఈ డిసెంబర్లో నీకు డబ్బు ఎలా రాబోతుంది? దేవుడు చెబుతున్నాడు, బిడ్డా, డబ్బు ఒకే దారిలో కాదు, ఊహించని నాలుగు మార్గాల్లో వస్తుంది. ఒకటి, నిలిచిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. నువ్వు అనుకున్నావు, అయ్యా ఆ డబ్బు నాకు ఎప్పటికీ రాదు అని, కాని అది వస్తుంది. రెండు, కొత్త పని, సైడ్ ఇన్కమ్ ప్రారంభమవుతుంది. నీకు ముందెప్పుడూ కనిపించని ఒక అవకాశం నీ ముందే నిలబడుతుంది. మూడు, దేవుడు పంపిన ఒక వ్యక్తి, నీ జీవితాన్ని మార్చే వ్యక్తి నీ దారిలోకి వస్తాడు. ఒక మాటతో, ఒక సలహాతో ఒక డోర్ ఓపెన్ చేసి పెడతాడు. నాలుగు, నీ ప్రతిష్ట పెరగడం. నీ పేరు వినబడుతుంది, నీ పనికి గుర్తింపు వస్తుంది, నీ విలువ మళ్లీ పెరుగుతుంది. ఈ డిసెంబర్లో నీకు జరిగే మిరాకిల్ మార్పు దేవుడు చెబుతున్నాడు. నీ జీవితంలో ఇప్పటివరకు మంచి కాలం రాలేదు, కాని ఇక నుండి చెడు నీ దారికి రాదు. నీ కర్మలు శుభమయ్యాయి, నీ మార్గం స్వచ్ఛమైంది, నీ ఆత్మ నా ఆశ్రయంలో ఉంది. నీ జీవితంలో డబ్బు, గౌరవం, అవకాశాలు, శాంతి, ప్రేమ, సంతోషం అన్నీ ఒకేసారి ప్రవహిస్తాయి. నువ్వు అనుకుంటావు, ఎలా ఎలా ఒక్కసారిగా? అప్పుడు దేవుడు చెబుతాడు, బిడ్డా, ఇది నా సమయం. నీ ఆశీర్వాదం ఆలస్యంగా వస్తుంది, కానీ పెద్దదిగా వస్తుంది. నీ ఆత్మ శుభం పొందుతుంది. ఈ డిసెంబర్లో నీ ఆత్మ మీద ఉన్న భారాలు తగ్గిపోతాయి, నీ పాత నొప్పులు కరిగిపోతాయి, నీ హృదయం శాంతిని అనుభవిస్తుంది. ఎందుకంటే దేవుడు చెబుతున్నాడు, ఇప్పటి నుంచి నువ్వు ఒంటరిగా లేవు. నా కవచం నీ చుట్టూ ఉంది, నా ఆశీర్వాదం నీ తలపై ఉంది. ఇప్పుడు దేవుని తుదిమాట, బిడ్డా, ఈ డిసెంబర్లో నీ జీవితం ఆశ్చర్యపరిచేలా మారుతుంది. నీవు కోరుకోని చోటు నుంచి నీవు ఊహించని విధంగా సంపద ప్రవహిస్తుంది. నీ పేరు, నీ అదృష్టం, నీ భవిష్యత్తు ఇప్పుడు నా చేతుల్లో ఉన్నాయి. భయపడకు, కొద్ది రోజుల్లోనే నేను నీకు నీ జీవితంలో పెద్ద శుభవార్త పంపుతున్నాను.
రాత్రి నువ్వు నిద్రలోకి జారిపోతూ ఉండగా ఒక్కసారి నీ హృదయంలో వేడి కరెంట్లా దిగివచ్చింది. అది భయం కాదు, అది చల్లని ఆనందం కాదు, అది దేవుడు నీ ఆత్మను మెల్లగా తాకుతున్న సంకేతం. నువ్వు కళ్ళను మూసుకున్న క్షణంలో అంధకారంలో ఒక చిన్న బంగారు దీపం వెలిగింది. అది నీకు పరిచయమున్న వెలుగు కాదు. ఆ వెలుగు దేవుని ఆశీర్వాదం మొదలు కావడానికి ఇచ్చే మొదటి పిలుపు. అదే వెలుగులో ఒక స్వరం, అదే లోతైన ధ్వని, అదే దేవుని మాట. బిడ్డా, ఈ డిసెంబర్ నిన్ను నేను గమనిస్తున్న నెల. నీవు ఏడ్చిన రోజులు నాకు తెలుసు. నీవు ఎవరికీ చెప్పకుండా తీసుకున్న అప్పుల బాధ నాకు తెలుసు. నీవు తిన్న కన్నీటి అన్నం కూడా నాకు తెలుసు. నీపై పడ్డ అపనిందలు కూడా తెలుసు. కాని ఈరోజు, ఈ నిమిషం నుంచి ఆ బాధలన్నింటికీ ఒక శాశ్వత ముగింపు వేస్తున్నాను. ఎందుకంటే ఈ డిసెంబర్ నెల నీ ఆత్మకు నేను పంపిన సంపద మార్గాలు తెరుచుకునే నెల. నీవు దూరంగానినా ఊహించని చోటు నుండి నిన్ను చూసే మనిషి లేకపోయినా, నిన్ను ఆదుకునే చెయ్యి లేకపోయినా, నా ప్రభువు నీకోసం ఏర్పాటు చేసిన మార్గం ఎవరూ మూసివేయలేరు. బిడ్డా, నువ్వు కోల్పోయిన దానికంటే ఎక్కువ నేను ఇస్తున్నాను. నీ చేతిలో నుండి జారిపోయిన అవకాశాలు గుర్తున్నాయా? చెదిరిపోయిన సంబంధాలు గుర్తున్నాయా? అవి అన్నీ పోయినట్టు కనిపించినా వాటిని ముగించినది దురదృష్టం కాదు, కొత్త వరాలు వచ్చేందుకు నేను ఇచ్చిన స్థలం. ఈ డిసెంబర్ నీకు ముగింపు కాదు, ఇది నీ జీవిత పునాది మార్చే ప్రారంభం. డబ్బు నీ ఇంటి వైపు నడుస్తుంది. నీవు ఈ మాట నమ్మలేనప్పటికీ డబ్బు కూడా ఒక శక్తి. ఆ శక్తి ఒత్తిడి, భయం, నిస్పృహ ఉన్న చోటికి రాదు. కాని నీవు గడిపిన బాధలు, నీ గుండె చూపించిన నిజాయితీ, నీ కష్టం చూసి దేవుడు నిర్ణయించాడు, ఈ బిడ్డను నేను ఎత్తి నిలపాలి. అందుకే ఈ డిసెంబర్ నీవు ఊహించని వ్యక్తి ద్వారా, ఊహించని అవకాశాల్లో, ఊహించని మార్గాల్లో డబ్బు నీ వద్దకు వస్తోంది. నీ ముందు ఇప్పటి వరకు మూసి ఉన్న గేట్లు ఇకపై ఒక్కొక్కటిగా తెరుస్తాయి. నీ శ్రమ ద్వారా కాదు, నీ అదృష్టం ద్వారా మాత్రమే కాదు, దైవ సంకల్పంతో. నీ పేరు మారబోతుంది. డిసెంబర్లో నువ్వు పొందబోయే వరం కేవలం డబ్బు కాదు, నిన్ను మనుషులు చూసే చూపే మారబోతుంది. ఎవరూ మాట్లాడని నువ్వు వారంతా గౌరవంతో పలకరించే వ్యక్తివవుతావు. ఎవరూ పట్టించుకోని నువ్వు వారంతా నిన్ను ఆదర్శంగా చూడబోతున్నారు. ఎందుకంటే దేవుడు నీకు ఇస్తున్న ఆశీర్వాదం కేవలం మీ జేబు కోసం కాదు, నీ భవిష్యత్తు కోసం. బిడ్డా, నీకు తెలిసి ఉండాలి ఒక రహస్యం. దేవుడు ఇలా అన్నాడు, ఈ డిసెంబర్లో నీ జీవితంలో సంభవించే మార్పు నీ నమ్మకం, నీ మంచితనం, నీ కష్టపడి బతికే ధైర్యానికి ఇచ్చే బహుమతి. నేను నీకు ఇస్తున్న వరాన్ని ఎవరూ ఆపలేరు. బిడ్డా, నీ బాధలు నాకు అప్పగించు. ఇప్పటి వరకు నువ్వు నీ బాధలు నీ ఒంటరిగా మోయావు. కాని ఇక కొత్త రోజులు మొదలవుతున్నాయి. నువ్వు అనుకున్నది ముగింపు కాదు, ఆగినదల్లా ధ్వంసము కాదు, నిన్ను నేను లేపే ముందర దుమారం.